ఎప్పుడైనా వీటిని మీరు తిన్నారా? హాయ్ అండి అందరికీ. గుమ్మడి బద్దలు తినాలనిపించి ఇంటి దగ్గర ఉన్న గుమ్మడి చెట్టు దగ్గరికి వచ్చి కాయనైతే కోసుకున్నాను. ఈ మిర్చి చూడండి ఎంత చిన్నగా ఉందో, కానీ కారం మాత్రం మామూలుగా ఉండదు. ఈ స్పైడర్ చూడండి తన ఇల్లుని ఎలా కట్టుకుంటుంది. ఇంకా కాయనైతే తీసుకుని డాడీకి ఇచ్చేసా కట్ చేయమని. ఇంకా కాయనైతే డాడీ ఈ విధంగా కట్ చేసుకుని అయితే ఇచ్చేసారు. దీని లోపల చూడండి ఎంత ఎల్లోగా ఉంది. ఇవి చూసారా దాని గింజలు. ఇవి తినడం వల్ల మనకు ఎముకల ఆరోగ్యం ఇంకా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా ఈ గింజల్లో అయితే iron, zinc, vitamin K, vitamin E పోషకాలు అయితే ఉంటుంది. ఇవి నార్మల్ గా కూడా తినొచ్చు, ఇంకా ఉడకబెట్టి కూడా తినొచ్చు. ఫైనల్ గా వీటిని డాడీ అయితే క్లీన్ చేసి మన చేతిలో పెట్టేశారు. మనం తగినంత సాల్ట్ కొంచెం వాటర్ వేసుకుని అయితే ఒక 10 మినిట్స్ అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత చూడండి వేడి వేడిగా ఎలా ఉంది. ఇంకా మనం ఆగుతామా, ఒక ముక్కనైతే తీసుకొని వేడి వేడిగా లొట్టలేసుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంది, సూపర్ గా ఉంటది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంకా మీలో తినుంటే కింద కామెంట్ చేయండి. ఇంకా అలా కాసేపు నానమ్మతో అయితే ముచ్చట్లు పెట్టా. ఈ రోజుకి ఇంతే, నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.